హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ మేక తలకాయ మాంసం అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో 2 మినిట్స్లో మీకైతే చేసి చూపిస్తాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకుంటే పచ్చిమిర్చిలో ఉండే కారం అంతా ఈ ఆయిల్లోకి దిగుతుందనమాట. అప్పుడు కారం అనేది మనకి బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత మనం 2 పెద్ద సైజు ఆనియన్స్ని మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీ అనేది దీంట్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మేక తలకాయకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాన్ని ఈ కుక్కర్లో వేసేసి కొంచెం ఒక టీ గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఆ ఉప్పు కారం మొత్తం ఈ ముక్కలకు పట్టే విధంగా కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మీకు ఎంతైతే పులుసు కావాలో అంత వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసులకి వాటర్ వేసుకున్నాను అనమాట. వేసుకొని దీంట్లోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసుకున్నాను. సాల్ట్ చూసుకుంటే నాకు సాల్ట్ కూడా సరిపోలేదు, అది కూడా వేసుకుని మొత్తం కలిపేసుకొని విజిల్స్ అయితే తీయించుకున్నాను. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. ఇక్కడ విజిల్స్ అనేవి మీ మటన్ బట్టి ఉంటుందన్నమాట. మీ మటన్ అయితే లేతదైతే 5-6 విజిల్స్కి అయితే ఉడికిపోతుంది. అదే ముదురుదనుకోండి 10-12 వరకు తీయించుకోవాలి. మీరు తలకాయ మాంసం ఎలా ఉందో దాన్ని బట్టి మనము విజిల్స్ అనేది తీయించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పులుసు అనేది ఎంత మరీ తిక్కుగా లేదు, అలా అని నీళ్ళ నీళ్ళగా వాటర్ వాటర్గా కూడా లేదు, ఎంత కమ్మగా ఉందో మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఆ పులుసు అనే చిక్కదనం అనేది. ఈ విధంగా వస్తుందన్నమాట మనకి తలకాయ పులుసు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వింటర్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ జలుబు, దగ్గు, జ్వరం ఉంటే కనుక ఒకసారి ఈ విధంగా తలకాయ మాంసం తీసుకొని ఈ విధంగా పులుసు పెట్టుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి, అదిరిపోతుంది, నాది గ్యారంటీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe, like, share and comment. Thank you for watching. Bye.